కొంచెమైనా వాళ్ళు లైవ్ వేసుకుంటారు.
ఆడ నుంచి కారు తేలుతా వచ్చేది, మన స్వామి వీడియో తీశాడు. నుంచి అరిగిపోయాడు.
మునుగుతాడు ఆయన, ఈత రాదు ఆయనకి అసలు. మాక్సిమం చెప్పాలంటే
కూర్చోగా.
ఆ సాంగ్ నీళ్ళు పోసేయడానికి వచ్చి ఆ ఒడ్డు నుంచి లోపలికి రాడు.
బాగుంది ముందు.
అయితే మేము భిక్ష చేసి స్నానాలు చేస్తుంటే ఒక బైక్ అడ్డం వచ్చింది స్వామి. బైక్ అడ్డం వచ్చేలోపు వాళ్ళని తప్పిపోయి ఈ స్వామి కారు ఇటు పక్కకి నెట్టుకున్నాడు. అది కంట్రోల్ కాకుండా కాజాన కాలంలోకి దూకింది, ఎగిరింది. ఏడకి వచ్చేలేక 2 అడుగులు ఎత్తులేసింది. లేచి ఆడ దూకింది. ఆడ నుంచి మూలకుండా ఏడకు వచ్చింది. ఆ స్వామికి ఈత రాదు.
స్వాములు కాదు, అయ్యప్ప స్వాములు కాదు.
అయ్యప్ప స్వాములు ఉంటే అమ్మనే కాళ్ళలో ఇంకా అదన్నీ లాగారు. కారు ఇంకా ఆడే మునిగిపోయింది.
మీదే ఊరు స్వామి?
భైరవకోన వెళ్దామని ఇంకా వస్తున్నాను. వస్తా ఇక్కడ మా స్వాములు తెలిసిన స్వాములు ఉంటే మాట్లాడటానికి ఇక్కడ ఆగాను. వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాను. పావు గంట నుంచి వాళ్ళతో మాట్లాడుతుంటే ఇంకా మధ్యలో స్నానం చేస్తున్నాం. ఇంకా చేసే టైంలో జరిగింది.